ఆ పాప అయితే హ్యాంగ్ చేసుకొని చనిపోదు. ఆ పాపని వీళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళే చంపింటారు. బాగా చాలా ఇబ్బంది పెట్టినారు మా భార్యని. మామ వాళ్ళు నన్ను చంపుతారు, తర్వాత నువ్వు కూడా చనిపో మామ. అమ్మాయి సూసైడ్ అయితే చూసుకోదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ.
వాళ్లిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. వాళ్ల మధ్య పుట్టిన ప్రేమ చిగురించడమే కాకుండా పెళ్లి వరకు దారితీసింది. కలిసి జీవించాలని బలంగా అనుకున్నారు. తమ ప్రేమ విషయాన్ని పెద్దల వరకు తీసుకెళ్లారు. వాళ్లు నిరాకరించడంతో పెద్దల్ని ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నారు. 2025 మార్చిలో కులాంతర వివాహం చేసుకున్న మాధురి అనే యువతి గుంటూరు జిల్లా తాడేపల్లి నవోదయ కాలనీలో నివాసముంటున్న సీనియర్ ఐఏఎస్ అధికారి ఎస్ చిన్నరాయుడు కుమార్తె కావడం ఇక్కడ విశేషం. అయితే మాధురి ఆదివారం రాత్రి బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కుటుంబ సభ్యులకు విషయం తెలిసి హుటాహుటిన ఆమెను మంగళగిరిలోని ఎయిమ్స్కి తరలించారు. అప్పటికే మాధురి మృతి చెందింది. అయితే మృతురాలు మాధురి భర్త నంద్యాల జిల్లాకు చెందిన రాజేష్ నాయుడు మాత్రం ఆమెది సూసైడ్ కాదని హత్యనంటూ సంచలన ఆరోపణలు చేశాడు. అంతేకాదు, తన భార్య కులాంతర వివాహం చేసుకుందనే కోపంతో తల్లిదండ్రులే ఆమెను తన నుంచి విడగొట్టి వేరే పెళ్లి చేయాలని అనుకున్నారని, అందుకు మాధురి నిరాకరించడం వల్లే టార్చర్ పెట్టి చంపాడని ఆరోపించారు. అంతేకాదు, తనకు కూడా మాధురి తల్లిదండ్రుల నుంచి ప్రాణహాని ఉందని నంద్యాల ఎస్పీని కలిసి రక్షణ కల్పించాలంటూ వేడుకున్నాడు.
నాది అమ్మాయిది లవ్ మ్యారేజ్. గత 7-8 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. మా క్యాస్ట్ వచ్చేసి బీసీ వాల్మీకి బోయ. ఆ పాప ఎస్టీ సుగాలి. వాళ్ళ నాన్న అప్పుడు మేము పెళ్లి చేసుకున్నప్పుడు రాజమండ్రి జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు. ఇప్పుడు ఎస్సీ కమిషన్ కార్యదర్శిగా తాడపల్లి విజయవాడలో ఉన్నాడు. నాతో అప్పుడు ఆ పాప ప్రెగ్నెన్సీ అయినప్పుడు తీసుకుపోయి వాళ్ళ మమ్మీ వాళ్ళు బలవంతంగా ట్యాబ్లెట్లు వేపించి తీపిచ్చేసినారు ప్రెగ్నెన్సీ. వాళ్ళ మమ్మీ వాళ్ళ పిన్ని వాళ్ళు వాళ్ళ మామ వాళ్ళు అని నాకు మెసేజ్ కూడా చేసిండే. ఆ పాప దగ్గర సెల్లు, నాకు ఆ పాపకి కనెక్షన్ లేదు సెల్లు. వాళ్ళ డాడీది నైట్ టైమ్స్ చేస్తుండే మెసేజ్ 1, 2కి 11కి అట్లా 12కి అట్లా నైట్ టైమ్స్ మెసేజ్ చేస్తుండే. లాస్ట్ మెసేజ్ వచ్చేసి నాకు ఇట్లా మా అమ్మ వాళ్ళు చంపేయాలని చూస్తున్నారు అని చెప్పింది. నన్ను అని పెట్టేసింది లాస్ట్ మెసేజ్. నువ్వు అట్లా చేసుకోవద్దని నేను చెప్పినాను. నాకు డౌట్స్ ఏమంటే ఆ పాప అయితే హ్యాంగ్ చేసుకొని చనిపోదు. ఆ పాపని వీళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళే చంపింటారు.
అని నేను అనుకుంటున్నాను.
ఇదంతా నాణ్యానికి ఒకవైపు అయితే మరోవైపు మాధురి తల్లిదండ్రులు మాత్రం తమ బిడ్డ రాజేష్ నాయుడు వల్లే చనిపోయిందని, ప్రేమ పెళ్లి చేసుకున్న తర్వాత కట్నం కోసం వేధించాడని తాడేపల్లి పోలీసులకు మాధురి తల్లి లక్ష్మీబాయి, తండ్రి ఎస్ చిన్నరాముడు కంప్లైంట్ ఇవ్వడంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు పూర్తి వివరాలు రాబడుతున్నారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాత లోతుగా దర్యాప్తు చేస్తామని మంగళగిరి డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ సెక్రటరీగా ఉన్న ఎస్ చిన్నరాముడు ఐఏఎస్ విజయవాడ ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న ఎస్సీ కమిషన్ ఆఫీసులో వర్క్ చేస్తున్నారు. తాడేపల్లిలోని నవోదయ కాలనీలో నివాసముంటున్నారు. ఆయన కుమార్తె మాధురి 8 నెలల క్రితం నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బుగ్గానిపల్లె తండాకు చెందిన రాజేష్ నాయుడిని ప్రేమించింది. వీళ్ల పెళ్లికి మాధురి పేరెంట్స్ ఒప్పుకోకపోవడంతో ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. 3 నెలల క్రితం మాధురి పేరెంట్స్ ఇంటికి వచ్చింది. అప్పటి నుంచి మాధురి తన పుట్టింట్లోనే ఉంటోంది. సడన్గా గత ఆదివారం మాధురి బాత్రూంలో ఆత్మహత్య చేసుకుంది. మాధురి మృతిపై అటు భర్త ఇటు తల్లిదండ్రులు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకోవడంతో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వ్యవహారం ఇలా ఉంటే మాధురి ఆత్మహత్య చేసుకోలేదని, తల్లిదండ్రులే ఆమెను మరో పెళ్లి చేసుకోమని టార్చర్ పెట్టడం వల్లే చనిపోయిందని మాధురి భర్త రాజేష్ నాయుడు మీడియాకు తెలిపాడు. 3 నెలల నుంచి తల్లిదండ్రులతో ఉంటున్న తన భార్యను చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మాధురి భర్త రాజేష్ నాయుడు మామ అత్తలపై ఆరోపణలు చేశాడు. తనతో ఉంటున్న మాధురిని 3 నెలల క్రితం బలవంతంగా తీసుకెళ్లారని చెప్పాడు. పుట్టింట్లో మాధురిని పేరెంట్స్ తనను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలని తీవ్రంగా ఒత్తిడి చేసినట్లు సమాచారం. ఈ విషయాన్ని మాధురి భర్త రాజేష్కు మెసేజ్ ద్వారా చెప్పిందని రాజేష్ నాయుడు ఆరోపించారు. తన భార్యను గర్భవతి అని కూడా చూడకుండా మానసికంగా వేధించి చివరకు ఆమె ప్రాణం తీశారని రాజేష్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాధురి తండ్రి ఎస్సీ కమిషన్ సెక్రటరీ స్థాయి అధికారి కావడంతో కూతురు డెత్ కేసును తప్పుదారి పట్టిస్తున్నారని ఆరోపించాడు.
నా భార్య నాకే కావాలి, నేనే దాన సంస్కారాలు చేస్తా, నాకు చట్టమైన చర్యలు తీసుకొని వాళ్ళపైన నాకు నా భార్యను చూపించి నేనే చూసుకుని నేనే భూస్థాపన చేస్తానని విజయవాడ తాడేపల్లికి ఫస్ట్ రాజమండ్రి పోయింది. అక్కడ నుంచి విజయవాడకు వచ్చినామని కూడా నాకు మెసేజ్ చేసింది. అక్కడ పోయినాక ఆ పాపకి, నా భార్యకి గుండు చేపించి వాళ్ళు బాగా చిత్రహింసలు గురి చేసినారు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ బంధువులు పండగకి పోయి దసరా పండగ కూడా వాళ్ళ బంధువులు అందరూ కలిసి బాగా చాలా ఇబ్బంది పెట్టినారు మా భార్యని.
లాస్ట్ 15 డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేసింది, మామ వాళ్ళు నన్ను చంపుతారు, తర్వాత నువ్వు కూడా చనిపో మామ, ఎందుకంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు అని మెసేజ్ చేసింది.
అంటే అమ్మాయి సూసైడ్ చేసుకునేంత ఉందా? అమ్మాయి చేసుకుంటుందా?
అమ్మాయి సూసైడ్ అయితే చేసుకోదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చంపేసి ఉంటారు మా భార్యని గ్యారంటీగా అని నేను అనుకుంటున్నాను. ఆ పాప మా భార్య అంతగా సూసైడ్ చేసుకునేదంటే కాదు.
ఇది ముమ్మాటికి చాలా వ్యతిరేకమైన చర్య. ఇది అతని మీద చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఇలాంటి ఉన్నతాధికారి ఉండకూడదు. ఇది చాలా తప్పు, ఇది దుర్మార్గమైన చర్య. ఏదైతే ఎట్లా ఇచ్చారు అతనికి ఆ పదవి, ఎట్లా ఇచ్చారు అతనికి, అతన్ని తొలగించాలి, ఖచ్చితంగా తొలగించాలి. లేని పక్షంలో మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. మా వాల్మీకుల తరఫున, మా సంఘాల తరఫున ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం. మేము ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. మేము ఖచ్చితంగా ఇప్పుడు హ్యూమన్ రైట్స్ సంప్రదిస్తాం. మీ విధంగా మీరు మీడియా పరంగా మీరు న్యాయం చేస్తా అంటే సంతోషం, లేదంటే ఖచ్చితంగా మేము హ్యూమన్ రైట్స్ సంప్రదిస్తాం.
మృతురాలి భర్త రాజేష్ నాయుడు చెప్పిన మాటలు, చేస్తున్న ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మాధురి తల్లిదండ్రులు. తమ బిడ్డ ప్రేమించిందనే కారణంతో పెద్దలు ఒప్పుకొని కులాంతర వివాహం చేశారని తండ్రి తెలియజేశాడు. తమ బిడ్డను పెళ్లైన రెండో నెల నుంచి ఏ పని చేయకుండా కట్నం కోసం వేధించాడని రాజేష్ నాయుడిపై ఆరోపణలు చేశారు. మీ నాన్న అధికారి, డబ్బులు బాగుంటాయి అంటూ వేధించినట్లుగా మాధురి తల్లికి ఫోన్ చేసి చెప్పినట్లుగా తండ్రి చిన్నరాయుడు తెలిపారు. రాజేష్ నాయుడు వేధింపులు ఎక్కువ కావడంతో 4 నెలల క్రితం పోలీసుల సమక్షంలో మాధురి తమ దగ్గరకు వచ్చిందని ఐఏఎస్ అధికారి తెలిపారు. అయితే రాజేష్ నాయుడు పెట్టిన టార్చర్తో మానసికంగా కుంగిపోయిన తమ కుమార్తె ఇంట్లో ఉరివేసుకుని చనిపోయిందని, దీనంతటికీ భర్తే కారణమని ఆరోపించారు. కుమార్తె మాతో ఫోన్లో మాట్లాడాలన్నా భర్త అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేదని మాధురి తల్లి లక్ష్మీబాయి పోలీస్ కంప్లైంట్లో పేర్కొంది. అయితే మాధురి డెత్ కేసు అనేక మలుపులు తిరుగుతోంది. అయితే ఈ కేసును మంగళగిరి డీఎస్పీ మురళీకృష్ణ పర్యవేక్షిస్తున్నారు. మాధురి పోస్టుమార్టం నివేదికతో పాటు ఆమె సెల్ ఫోన్ మెసేజ్లు, కాల్ డేటా ఆధారంగా వివరాలను రాబడుతున్నారు. పూర్తి వివరాలు వెలువడిన తర్వాతే నేరం ఎవరు చేశారు, లేక ఆమె బలవన్ మరణానికి పాల్పడిందా అనే విషయాలు బయటకొస్తాయని పోలీసు వర్గాలు చెబుతున్నాయి.